హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: కాకరకాయ, నువ్వులు, చింతపండు, జీలకర్ర, మెంతికూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి. ఈ మొత్తాన్ని గ్రైండర్ పట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి కాకరకాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్క మొత్తం గ్రైండర్ పట్టిన పేస్ట్ని పక్కకు పెట్టుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల్ని ప్యాన్లకించి తీసుకోవాలి. తీసుకొని పక్కకు పెట్టిన తర్వాత చల్లారినాక ఆ పేస్టుని ఈ కాకరకాయలల్లో స్టఫ్ చేయాలి. స్టఫ్ మొత్తం నింపేయాలి. నింపేసిన తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా అదే మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం స్టఫ్ చేసిన కాకరకాయల పీసుల్ని ఇందులో వేసుకొని మొత్తం వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా అదే వాటర్ని వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? గుత్తి కాకరకాయ రెడీ.